హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
బాయ్
నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాయ్.
అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
జాగ్రత్త.
నేనైతే దీపం అయితే పెట్టేశానండి. రోజు కూడా తొందరగా లెగిసిపోతున్నాను కదా, అదేవిధంగా ఈరోజు కూడా లెగిసాను. 4:30 లెగిస్తే 5:30 కల్లా దీపం అయితే అవుతుందండి. పనులన్నీ చేసుకున్న తర్వాత చేస్తున్నాను.
ఊర నిన్ను రమ్మంటుంది అదే. ఏం లేదు, ఏ నీ కురుపారు ఇదిగో.
మా చిన్నమ్మాయి అయితే లెగిసిపోయింది. అంటుకుంటాం చూడు, ఫ్రిడ్జ్ వెనక అట్లా వాటర్ ఉన్నదని మా వారైతే తీస్తున్నారండి. చిన్నమ్మాయి ఇప్పుడే లెగిసింది, మా పెద్దమ్మాయి అయితే పడుకుంది.
బాయ్ బాయ్.
ఇంకా
అమ్మ నిన్ను రమ్మంటుంది అదే.
ఒక పక్క పాలు, మరో పక్క వాటర్ అండి. మా వారికి వేడి నీళ్ళు ఉండాలి, తాగుతారు వేడి నీళ్ళే.
చింతపండు లేదట, చింతపండు ఉందని కదా, దాన్ని నేను చెప్తాను చెప్తానులే అన్నాను.
రాత్రి అయితే మటన్ బిర్యానీ చేశానండి. షార్ట్ వీడియో పెట్టాను చూడండి.
ఎందుకు నా దగ్గర ఉన్నాయి
తర్వాత కేక్ తయారు చేశాను ఇంట్లోనే, అది కూడా పెట్టానండి.
నేను రమ్మంటుంది అదే.
రాత్రి 12:30 వరకు కూడా ఉన్నాము తెలిగేసి 11:30 వరకు ముగ్గులు అయితే వేసాము.
వెళ్తావా ఈ వారం? మాకు ఈ వారం అవ్వదా? ఈ వారం వెళ్దాం, నేను వచ్చే వారం వెళ్తాను.
తర్వాత కేక్ కటింగ్ చేసాము. చాలా హ్యాపీగా గడిచిపోయింది రాత్రి. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పండుగ రోజు మేము వెళ్తాం శుక్రవారం నాడు.
మీరు చేసే లైక్ల వల్ల మా వీడియోస్ అందరికీ షేర్ అవుతాయటండి.
శుక్రవారం వెళ్ళి శనివారం ఉండి ఆదివారం వస్తాం.
చూస్తూ ఉండండి, మా వీడియో కంటిన్యూ అవుతుంది.
వచ్చే ఊరా
తర్వాత అయితే ముగ్గులు చూపిస్తాను తెల్లవారు అయ్యాక. ఇప్పుడైతే కొద్దిగా చీకటిగా ఉంది. మా అమ్మాయి గోల పెడుతుంది,
ఏంటి తెచ్చామని పండుగ తినే మరి మామూలు అయిపోయింది.
అరుస్తుంది. పూజీ పూజీ చెప్పు
తెచ్చమ్మ మరి మామూలు అయిపోయింది అక్కడికి వెళ్ళిన తర్వాత.
చెప్పు, హాయ్ చెప్పాలి,
ఏ హాస్పిటల్?
చెప్పు హాయ్ చెప్పు, చెప్పు చెప్పు హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు.
అలాగే.
టైం అయితే 10 నిమిషాలు తక్కువ 6 అయిందండి. బయట అయితే చూపిస్తాను. టీ అయితే చేసానండి. రాత్రి అయితే కేక్ చేశాను కదా, ఇదిగోటండి. సగం తినేసాం, ఇంకా సగం ఉంది. చాలా మెత్తగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. ఇది మూడోసారి చేయడం అండి, బాగానే వస్తుంది. ఈసారి చేసినప్పుడు వీడియో తీస్తాను, షార్ట్ వీడియో పెడతాను.
పూజి పూజి చూద్దు, నా బాధ భరించలేక ముందే చెప్పేస్తుంది. హాయ్, చేతులు నలిగిపోతాయి. అమ్మో అమ్మో అమ్మో. అయితే నేను ఏం చేయలేదండి. లల్లి అయితే టిఫిన్ తెచ్చింది, తింటుంది. వాళ్ళ చెల్లి అయితే తినేసింది. ఫోన్ ఇచ్చేయమంటది మాట్లాడితే. టైం అయితే బాగా 11 అయ్యిందండి. మా చిన్నమ్మాయి పడుకుంది, పెద్ద అమ్మాయి అయితే బయట ఉయ్యాలు ఊగుతుంది. జడది వేసుకోలేదు, తల ఆరేసుకుంటుంది. తలకు స్నానం చేస్తే పిల్లకి చిరాకు, తల బాగా ఆరిపోవాలట. ఎండలోకి వెళ్ళదు, అలాగని ఇంట్లో ఉండి ఉయ్యాలు ఊగితే తల ఆరిపోద్ది. నేనైతే పని అంతా చేసేసానండి. ఇప్పుడైతే ఇంకా వంట చెయ్యాలి. పూజీ
ఏం మంచినీళ్ళకి ఒక గ్లాసు లేదు. చూసా సార్ ఫోటో?
హాయ్ చెప్పేస్తుంది చూడు, చెప్పు హాయ్ చెప్పు. అమ్మాయి హాయ్ నేర్చేసుకుంది.
సార్ ఫోటో చూసావా?
లల్లి లల్లి ఇప్పుడు రెడీ అవుతుందా? నేనైతే బెండకాయ పులుసు చేస్తున్నానండి. టైం అయితే 12 అయిపోయింది. లల్లికి స్కూల్ లేకపోతే లేట్గా చేస్తాను వంట, లేదంటే తెల్లవారింటికి అయిపోద్ది. కానీ తొందరగా అయిపోతే వంట పని కూడా బేగ అయిపోద్దండి, 10 గంటల కల్లానా. ఇప్పుడు మాత్రం పని నాకు ఇప్పుడు 12 అయినా ఇంకా పని ఉంది.
A few moments later.
Pooji నేను సౌండ్ తగ్గించి. హాయ్ అండి. ఇప్పుడైతే సాయంత్రం తీయడం మర్చిపోయానండి. మధ్యాహ్నం అయితే తీసాను వంట చేసినప్పుడు, తర్వాత తీయడమే మర్చిపోతున్నాను. మధ్యాహ్నం భోజనం చేశాక పడుకుండిపోయాము. లెగిసేసరికి 5 అయిపోయింది. ఎందుకంటే రాత్రి పడుకోలేదు కదా 1 గంట వరకును, బాగా నిద్ర పట్టేసింది. 5 తర్వాత అయితే బయటను కూర్చొని ఉండిపోయాము. బయటను అందరం మాట్లాడుకుంటుంటే అక్కడ కూర్చుండిపోయాము. తీయడం అయితే మర్చిపోయానండి. ఇప్పుడైతే మా పూజమ్మ అయితే ఏడుస్తుంది. నేనైతే చిన్ని సీరియల్ చూస్తున్నాను. మా పెద్దమ్మాయి అయితే తినడానికి అతుక్కుంటుంది.
తినడానికి ఏదో ఒకటి ఉండాలి. మా పూజీ హాయ్ చెప్పు పూజీ. ఇంకా వంట అయితే చేయలేదండి, చెయ్యాలి. ఇందాక అన్నం ఉంది కొద్దిగా, పకోడీ అయితే తెచ్చారు మా వారు, పకోడీ పులుసు పెడతాను. చూస్తూ ఉండండి, vlog continue అవుతుంది. రైస్ అయితే కొద్దిగా ఉందండి, చాలదని చెప్పేసి మళ్ళీ నేమోనే
ఇంకేటమ్మా అయితే ఇంకేటే
కొద్దిగా బియ్యం అయితే పెట్టాను.
పూజ ఎలా తెల్లవారు ఫోన్ చేయమని గోలాడుతుంది.
ఇది రైస్,
5 గంటలు లేచి ఇవాళ లచ్చాలని లేపి వాళ్ళ అత్త గోలెట్టేస్తుంది.
పకోడీ పులుసు.
ఎందుకు మీ తమ్ముడు అలా చేసేస్తాడని ఈ గౌరు వాళ్ళు చేయమని గోల. అలా బాగుంటుంది, మాట్లాడదు మనం అది బాగుంది.
మా పిల్లలైతే ఆడుకుంటున్నారు.
నేను 5 గంటలు 5 గంటలు వేసిపోద్ది. బాగానే ఉంది, ఎందుకు బాగుంది వాడితో మాట్లాడుతుంది తెలుసు.
8 అయ్యింది టైం.
ఇది 5 గంటలే తింటుందట.
దీపం అయితే పెట్టానండి. సాయంత్రం పూట వీలైతే పెట్టగలిగితే పెడుతున్నాను, మా చిన్న అమ్మాయి వాళ్ళకుంటే పెట్టడానికే ట్రై చేస్తున్నాను.
మనం వెళ్తే తెలుస్తుంది, వాళ్ళు చెప్పింది ఏది నమ్మలేము. ఇది 5 గంటలు వేసిపోద్దమ్మా. మనం లేకపోతే మన బొంతలై చేసి బాత్రూమ్ వెళ్ళేద్దమ్మా. కంగారు చేసి పారదు పావు గంటలోనే, లేకపోతే లేక మటు వేడి చేసిపోద్ది.
వాళ్ళ నాన్న అంటే ఇష్టం అండి, వాళ్ళ నాన్న ఉంటే ఆటలాడేస్తుంది.
నాన్న మామ నాకు పిలు, మామ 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 నాకు పిలు, మామ నాకు.
పూజీ పూజీ హాయ్ పూజీ, నా మాట పట్టించుకోదు ఇంకా.
దీనికి ఇంకా ఏడు తెలియదమ్మా, మేత ఎక్కిపోవడం నాన్న నిన్న పడిపోతుందని గట్రా తెలియదు. పూజ అని ఎలాగంటావు? పూజ ఇలా అలా అతను ఇది వయసు అమ్మా, వయసు అమ్మా. ఏం అలాగే.